ఫ్రీడమ్ సంస్థ ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం అభినందనీయమని ప్రముఖ నటుడు, రచయిత తనికెళ్ల భరణి అన్నారు. బంజారాహిల్స్లోని ఓ ఫ్రీడమ్ సంస్థ ఇటీవల నిర్వహించిన బంపర్ డ్రాలో ఎంపికైన విజేతలకు బంగారం నాణ్యాలను
బంగారు నాణాలను Gemini Edibles sales and marketing senior vice president Chandrasekhar రెడ్డిలతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా భరణి మాట్లాడుతూ ప్రత్యేక ప్రాసెసింగ్ విధానంతో నాణ్యమైన వంట నూనెలను ఫ్రీడమ్ సంస్థ అందిస్తుందని చెప్పారు. గత ఏడాది వినియోగదారులకు ఇచ్చిన హామీ మేరకు గో ఫర్ ఫ్రీడమ్ గోల్డ్ ఆఫర్ను సమర్థవంతంగా నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేసి నమ్మకాన్ని నిలబెట్టుకుందని అన్నారు.
బంగారం అంటే లక్ష్మి కదా. ఛానల్స్ కోసం ఇంకొక క్షణం. సో పాత్ర.
ఆహ్వానించిన రెడ్డి గారికి ముందుగా thanks చెప్తున్నాను. చాలా చాలా పెద్ద యాక్టర్ మన యష్, అంటే కేజీఎఫ్ ద్వారా యావత్ భారతదేశానికి తెలిసిన యాక్టర్. అతని కాంబినేషన్లో ఈ యాడ్ తయారు చేయడం జరిగింది. యాడ్ అన్ని భాషల్లో, అంటే తెలుగు, హిందీ, ఒరియా, తమిళ్, మలయాళం అన్ని భాషల్లోనూ వేసాం. అన్ని ప్రముఖ పత్రికల్లోనూ ఫ్రంట్ పేజీలో దీని తాలూకా యాడ్స్ వచ్చాయి. చాలా విస్తృతమైన ప్రచారం చేశారు. ఇది మామూలుగా జనరల్గా యాడ్ చేసేసిన తర్వాత మా పని అయిపోతుంది. బట్ ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, జడ్జిగా నేను చేసిన యాడ్ అది ఎంతవరకు జెన్యున్ అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇంకొక యాడ్ తయారు చేశారు. అదేమిటంటే visiting the factory where actually Freedom Oil ఎక్కడ తయారవుతుందో ఆ ఫ్యాక్టరీ కాకినాడ వెళ్ళడం జరిగింది. చాలా ఎన్ని ఎకరాలు సార్ అది?
25 ఎకరాలు సార్.
25 ఎకరాల్లో పెద్ద ఫ్యాక్టరీ, వర్కర్స్ కూడా ఉన్నారు. కానీ ఆయిల్ తయారయ్యడం దగ్గర నుంచి ఆ ప్రాసెస్ మొత్తం ఆఖరికి బాటిల్లో వేసి మనకు అందించే వరకు అంతా ఆటోమేషన్, ఏది ఎక్కడ చేయి తగలకుండా చాలా పర్ఫెక్ట్. అంటే ఆ ప్యూర్, నేను ఆశ్చర్యపోయామాట అంత క్లీన్లీనెస్. అలాంటి, అంటే ఇంత ఒక బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రజల ఆరోగ్యం పట్ల ఇంత శ్రద్ధ ఉంటుందా అనేది అది చూసిన తర్వాత నేను రియల్లీ, వాళ్ళు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేశాను. అయితే ఈలోగా మా అమ్మాయి పట్టుకుపోయిందని మా అమ్మాయి, మా ఆవిడ కొంది. ఆ కొన్నది కూడా ఫ్రీడమ్ ఆయిలే. అదే ఆశ్చర్యం. ఈ లెక్కన వాళ్ళు నాకు మొత్తం నెలకు సరిపడ్డ ఫ్రీడమ్ ఆయిల్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తూ సెలవు.
మన తనికెళ్ళ ప్రముఖ మన సినీ యాక్టర్ తనికెళ్ళ భరణి గారు, మన తనికెళ్ళ భరణి గారు మన ఆయన చేసిన జడ్జ్ రోల్ గురించి, తర్వాత మన ఫ్యాక్టరీ జడ్జి చేశారు కాబట్టి జడ్జిలో అతను ఒక జడ్జిమెంట్ ఇచ్చాడు కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చే ముందు మీరు ఫ్యాక్టరీ చూస్తే ఆ యొక్క కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది, ఆ నమ్మకం వేరే ఉంటున్న ఉద్దేశంతో మేము వేయడం జరిగింది. ఆఫ్కోర్స్ వచ్చారు, చూశారు, చాలా మా గర్వం. ఆఫ్కోర్స్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయిలోనే ఫ్యాక్టరీ ఉంటుంది. ఎందుకంటే ఎడిబుల్ ఆయిల్ తయారీ అనేది మనం తినే ఆయిల్ కాబట్టి మనం తయారు చేసే ఫ్యాక్టరీ తర్వాత టెక్నాలజీ అధునాతనంగా ఉంటే అది ప్రజల ఆరోగ్యానికి అందజేయడానికి చాలా బాగుంటుంది. అదొకటి. ఈరోజు మనం మన స్కీమ్ అంటే మనం ఫ్రీడమ్ ఆయిల్ అనేది వినూత్నమైన కన్జ్యూమర్ స్కీమ్స్ ఎన్నో చేస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో మనము freedom gold offer, go to freedom అన్న go to gold freedom offer అనేది మనము ఒక కొన్ని నెలల కింద స్టార్ట్ చేయడం జరిగింది. అది నవంబర్లో ఎండ్ అయింది. అయితే మీ అందరికీ తెలుసు, ఇటువంటి మాస్ స్కీమ్స్ కొన్ని లక్షల బహుమతులు ఉన్నప్పుడు, మన వినియోగదారులు కొన్ని కోట్ల పైగా ఉన్నప్పుడు ప్రజలకు ఒక నమ్మకం అంటూ ఉండాలి. మనం ఇచ్చే ప్రైజెస్ అవన్నీ అంటే మనం రోజువారీగా మనం ఒక గోల్డ్ కాయిన్ ఇచ్చాము, వీక్ ఇచ్చాము. అఫ్కోర్స్ అది మనం ఆ ఇంటర్నెట్లో మన సైట్లో పెట్టడం జరిగింది. ప్రతి స్టేట్లో ఒక 50 గ్రామ్ కాయిన్, ఒక 10 గ్రామ్ కాయిన్, ఈరోజు 4 కాయిన్స్ ఇవ్వడం జరిగింది. అంటే 2 ఆంధ్ర చెందిన వినియోగదారులకు, 2 తెలంగాణ చెందిన వినియోగదారులకు, ఒకటి 50 గ్రాము, ఒకటి 10 గ్రాము, ఒకటి 50 గ్రామ్. ఇది ఈరోజు మన తనికెళ్ళ భరణి గారి చేతుల మీదుగా విజేతలకు అందజేయడం మాకెంతో గర్వకారణం, గర్వము. తర్వాత ఏంటంటే ఈరోజు దీంతో ప్రజలకు ఏదైనా అపోహలు ఉంటే, అఫ్కోర్స్ అపోహలు మా ఫ్రీడమ్ వినియోగదారులకు ఎవరికి లేవు, కానీ అందరికీ తెలియకపోవచ్చు. ఎంత ఎరిగినా మనకు బ్రాండ్ గురించి తెలియని వాళ్ళు ఎక్కడో వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ కంపెనీ ఏదైనా స్కీమ్స్, ట్రేడ్ స్కీమ్స్ కావచ్చు, కన్జ్యూమర్ స్కీమ్స్ కావచ్చు.